నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సన్స్టార్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన ముగ్గుల పోటీల్లో పలువురు మహిళలు పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీల్లో ప్రథమ బహుమతిగా ఆరిష్టకు ఐదు వేలు, ద్వితీయ బహుమతిగా అజితకు మూడు వేలు, తృతీయ బహుమతిగా యశస్వినికి ఒక వెయ్యి బహుమతి అందజేశారు. సన్స్టార్ అధినేత పి శ్రీరామ్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలుగా పాలపర్తి పద్మజ, లంకిశెట్టి నీరజ, దేవరపల్లి అనిత వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో బొమ్మిడి శ్రీరాములు, అయ్యప్ప స్వామి, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు. మోటారు బైకు తగులబెట్టిన సంఘటన పెడన పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్ వీధి పదిహేడవ వార్డు లో ఆదివారం చోటు చేసుకుంది. ఐడిఎఫ్సి బ్యాంకుకు చెందిన లోన్ రికవరీ టీం సభ్యులు పాత కూరగాయల మార్కెట్ వీధిలోని ఒక భవనంలో అద్దెకు ఉంటున్నారు. వారు తమ భవనం ఎదుట నిలిపి ఉంచిన ఫ్యాషన్ ప్రో మోటారు బైక్పై ఆదివారం సాయంత్రం గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోలు పోసి తగులబెట్టి పారిపోయారు. ఈ ఘటనలో బైక్ పూర్తిగా కాలిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. బైకు ఎవరు తగులబెట్టారు, ఎందుకు తగులబెట్టారన్న కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. జాతర ఉత్సవాల ముగింపు సందర్భాన్ని పురస్కరించుకుని పెడన పైడమ్మతల్లి దేవస్థానం ఆవరణలో సోమవారం భారీ అన్నసమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు ఈవో టివివి మోహనరావు తెలిపారు. ఈ అన్నసమారాధన కార్యక్రమం నిర్వహణకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఈ అన్నసమారాధనలో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది భక్తులు పాల్గొంటారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేశామన్నారు. దేవస్థానం ఆవరణలో మొత్తం ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేశామన్నారు. ఈ ఎనిమిది కౌంటర్ల ద్వారా భక్తులకు అమ్మవారి అన్నప్రసాదాన్ని పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నసమారాధన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారన్నారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ అన్నసమారాధనలో పాల్గొని మహిమాన్వితురాలైన పైడమ్మ అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించాలని ఈవో విజ్ఞప్తి చేశారు. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో కేసరపల్లిలో ఆదివారం తలపెట్టిన హైందవ శంఖారావం సభకు పెడన నుంచి ఆదివారం ఉదయం విశ్వహిందూ పరిషత్, బీజేపీ, హిందూ బంధువుల ఐక్యవేదికల నాయకులు, కార్యకర్తలు, హిందూ బంధువుల ఐక్యవేదిక నాయకుడు కోటి హైందవ శంఖారావం సభకు వెళ్లే వారి కోసం పట్టణంలోని అగస్తేశ్వర స్వామి ఆలయం వద్ద బస్సు ఏర్పాటు చేశారు.
ఈ బస్సుల్లో ఈహెచ్పీ, బీజేపీల నాయకులు, కార్యకర్తలు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరి హైందవ శంఖారావం సభకు వెళ్లారు. రిలయన్స్ కంపెనీకి చెందిన ప్రముఖ వ్యాపార సంస్థ స్మార్ట్ బజార్ ఆదివారం పెడన పట్టణంలో మహిళలకు ముగ్గుల పోటీ నిర్వహించింది. ఈ పోటీల్లో తేజస్వినికి మొదటి బహుమతి లభించగా ద్వితీయ బహుమతి సంధ్యకు లభించింది. మూడవ బహుమతిని ఇద్దరికి ఇచ్చారు. మొదటి బహుమతిని నారగాని నాగరాజు అందించగా రెండవ బహుమతిని తాతా వీరబాబు అందించారు. ఈ పోటీలను smart Bazaar manager G Vishnu పర్యవేక్షించారు. సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు కృషి చేస్తూ ప్రతి ఏటా ఆంధ్రజ్యోతి ముగ్గులు పోటీలను నిర్వహించడం ముదావహమని రాష్ట్ర ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. ప్రముఖ దినపత్రిక ఆంధ్రజ్యోతి ఏబిఎన్ నిర్వహించిన సంతూర్ ముత్యాల ముగ్గుల పోటీలు జిల్లా కేంద్ర machilipatnamలో ఆదివారం హిందూ కళాశాల హైస్కూల్ ఆవరణలో అంగరంగ వైభవంగా జరిగాయి. కుల్లు ఫౌండేషన్ సహకారంతో నిర్వహించిన ఈ ముగ్గుల పోటీలకు యాభై మంది మహిళలు, యువతులు, బాలికలు హాజరై ముత్యాల ముగ్గులను రమణీయంగా తీర్చిదిద్దారు. రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు ముఖ్యఅతిథిగా విచ్చేసి మాట్లాడుతూ మన సంస్కృతిలో భాగమైన సంక్రాంతి రంగవల్లులను తీర్చిదిద్దడంలో మహిళల సృజన అమోఘమన్నారు. ముగ్గులను తిలకించి పోటీల్లో పాల్గొన్న మహిళలను అభినందించి విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిని బి అరుణ, రెండో బహుమతి ఎస్ స్వప్న సుందరి, మూడో బహుమతి బి రమ్యశ్రీ గెలుచుకున్నారు. మరో పది మందికి ఐదు వందలు చొప్పున కన్సలేషన్ బహుమతులను అందజేశారు. టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము మహిళల సృజనను మెచ్చి ముగ్గురు విజేతలకు ప్రోత్సాహక బహుమతిగా ఇమిటేషన్ జ్యువెలరీ అందజేసి సత్కరించారు. రామలక్ష్మణ క్లాత్ స్టోర్ యజమాని బద్రీనాథ్ పోటీల్లో విజేతలకు చీరలను అందజేశారు. మానవత స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు పి శ్రీరామ్ ముగ్గుల పోటీలకు విచ్చేసి ముగ్గులను తిలకించి సందేశమిచ్చారు. టీడీపీ కార్పొరేటర్లు దేవరపల్లి అనిత, మరకాని సమతా కీర్తి, తెలుగు మహిళలు లంకిశెట్టి నీరజ, పాలపర్తి పద్మ పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. న్యాయనిర్ణేతలుగా శ్రీకాకుళపు రేణుకారాణి, జొన్నలగడ్డ మాధవి, శివలెంక ఉషాకిరణ్ విచ్చేసి ముగ్గులను పరిశీలించి విజేతలను ఎంపిక చేశారు. మాస్టర్ జోగి శంకర్ శిష్య బృందం కోలాటం, గంగిరెద్దుల విన్యాసాలు, చిలకలపూడి పాండురంగ మున్సిపల్ ఉన్నత పాఠశాల విద్యార్థుల జానపద నృత్యాలు, సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. ఎస్ఆర్ఏ వీర్నాల ఫౌండేషన్ ప్రతినిధి మానస ఈ ముగ్గుల పోటీలకు విచ్చేసి మొదటి బహుమతి విజేత బి అరుణకు రెండు వేలు ప్రోత్సాహకంగా అందజేసింది. కృష్ణాజిల్లా పెడన నియోజకవర్గం ములపర్రు గ్రామంలో వంగవీటి మోహన రంగా విగ్రహావిష్కరణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. ముందుగా రంగా తనయుడు వంగవీటి రాధా బాబు విగ్రహావిష్కరణ గావించినారు.
ముఖ్య అతిథులుగా machilipatnam పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, మాజీ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్, బీసీ సంఘం నాయకులు కొనకళ్ల బుల్లయ్య, ఆంధ్ర తెలంగాణ రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు పాల్గొనగా ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా రంగా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, గ్రామస్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.